వచ్చినాడు.
బాబా
వా నమస్తే రెడ్డి, బాబా బలంగా కూర్చున్నాడమ్మా. నమస్తే రెడ్డి.
రెడీ, నమస్తే రెడీ, నమస్తే రెడీ.
నమస్తే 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 నమస్తే.
ఏం యాడాడు తిరుగుతుంటారని మనిషి
ఏం ఇట్లా ఇట్లా వేస్తారమ్మా? ఏం ఇట్లా వేస్తారు?
ఏ నేను చూద్దామని
కాదు రెడ్డి, యాడ పడతాడు కూర్చుంటుంటావు. ఏమి బా ఎండ ఎండాకాలమా ఏంది ఇది?
లే,
ఏ
ఆ
మజా కాకపోతే ఏమిటి ఆయన చూద్దామని.
పొద్దుపోతే అంతా తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు.
కాదు రెడ్డి, ఇంకా తెలుసు కదా నీకు ఆగస్ట్ అంటే ఏమొస్తుంది?
ఆగస్టు ఏముంటుంది?
నువ్వు నువ్వు అన్నీ ఒక కథలో దబ్బా పెన్ని పెన్ని
ఆ ఏమొస్తుంది ఆగస్ట్?
వినాయక చవితే కదా మీరు చెప్పేది.
మళ్ళీ రాయరెడ్డి ఇంకా
ఏ రాస్తలేను రా,
పడు రెడీ, పడు. లే
కాదు రాయరెడ్డి ఇంకా
రాయలే రెడీ.
రాస్ రాస్తలేరా? ఎందుకు తొందర పడతారు?
ఇంకా అయిపోయింది, ఇంకా పదిహేను రోజులే ఉండేది.
ఏ పానం పోతుందా మీకేమన్నా?
కాదు రెడీ, రెడీ.
ఆ
రెండు నాలుగు.
ఇప్పుడు ఊర్లోన నిన్ను కాదని మేము ఏ పనైనా చేసినామా ఇంతవరకు?
అదే కదా,
ఓ కరెక్టే. కొంచెం రాస్తా, నేను రాస్తానాక రాస్తా.
మేము వానకు తడుచుకుంటూ వచ్చినాం నువ్వు నీకోసం.
ఏం ఏమి బాబా బాబా
హలో
అబా అనా భలే వస్తావనా నువ్వు కూడా టయానికి.
అన్నా, నమస్తే అన్నా, నమస్తే.
ఏమి ఏమి ఏమి
కూర్చోనా కూర్చోనా,
కూర్చోనా కూర్చోనా.
ఏమి ఏం వర్షం పొలానికి ఏంటి చూసొద్దామని మధ్యలో వర్షం వచ్చా
ఏం తడుచుకుంటూ వచ్చి? అవులే అవులే అబ్బా అనా
వాళ్ళన్నా తీసుకోవాలి కదన్నా.
తీసుకపోలేదు, అందుకు తడిసిపోయి వస్తుంది.
అనా మంచి టైము. రెడ్డి ఉన్నాడు, అన్న ఉన్నాడు, అన్న ఇద్దరు కలిసి రాసేస్తారు లెప్ప.
ఈరోజు మన లక్ బాగుంది.
అబ్బా ఫస్ట్ ఇల్దే బోనికి
రెడీ రెడీ.
మీరు పట్టిన పాటు ఇస్తారు కదరా.
లేదు పట్టుకో పట్టుకో రెడీ.
కాదు కాదు రెడ్డి, రెడ్డి దగ్గర మళ్ళీ ఆపించుకుని ఫస్ట్ అన్న దగ్గర మాట్లాడదామన్నా.
ఓ అడిగిపోండి అడిగిపోండి
అన్నదానం అన్న ఏం లేదు, మనకి వినాయక చవితికి పదిహేను రోజులు కూర్చోపెడుతున్నాము ఈసారి.
అన్నా ఏం లేదన్నా.
పదిహేను రోజులు పదిహేను రోజులు కూర్చోబెట్టరు, పన్నెండు రోజులే.
కాదనా పన్నెండు రోజులే, మూడు రోజులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాము.
ఓహో,
అంటే అన్ని వినాయకులు పోయినాక మనం వినాయకు పోవాలా.
లాస్ట్కి
ఆ మళ్ళీ మనకి పెద్దది కదనా.
లాస్ట్
పెద్దదిలే పెద్దది. ఎంత
ఆ మళ్ళీ
లాస్ట్
ఎన్ని అడుగులు?
ఏం గలాట్లు అవుతున్నాయని
ట్వంటీ ఫైవ్ అన్నా,
twenty five.
twenty five
Twenty five ఇరవై ఐదు అడుగులన్నా.
భారీ విగ్రహము
పెద్దది.
అవునా,
అంటే దీన్ని బట్టి చూస్తుంటే ఖైరతాబాద్ తర్వాత మనదేనమాటగా.
మనదేనా
మళ్ళీ ఇంకోటి ఏమంటేనా, ఇప్పుడు అన్ని వినాయకులన్నీ పోతారు, గలాట్లు ఎందుకని మేము లాస్ట్కి మూడు రోజులు ఇసిపోతాం
పోతామన్నా.
అవులే అవులే అవులే.
అట్లా
అందుకని కొంచెం ఖర్చు అవుతుంది.
లేటుగా.
ఆ మూడు రోజులు ఏంటంటే మీరు కొంచెం భోజనాలకు ఏర్పాటు చేయాలి.
భోజనాలు అంతేనా?
భోజనాలేనా? సర్లే భోజనాలు పెట్టేస్తలే మరి.
పెట్టించేది కాదనా, పోయినసారి ఇచ్చినట్లు ఒక పదివేలు రాసి
మరి
రాసి అవునా,
ఆహా పదివేలు రాయమంటారా?
ఆ రాయనా
కాదు, నేనే ఇంటి నుంచి బియ్యం పంపిస్తా కదా,
నువ్వు అది అన్నదానం.
మరి ఇంకేమి?
ఇది మన ఖర్చులే కన్నా, వినాయకునికి దండలు అవి ఇవి టెంకాయలు అంట ప్రసాదం చేపించేకి దాంట్లకి
అది మీరు రాస్తేనేనా మొదలు?
సరే సర్లే
పదివేలు ఇచ్చినావు, ఏం కాదు ఏనా
సర్లే కానీ ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, రెండు మూడు రోజుల తర్వాత రాండి ఇస్తాను కానీ, సరేనా?
లే పేపర్లో రాస్తే
రాసేనా ఇంకా పనిలో పని ఏమన్నా నువ్వు. మొదటి సంతకం నువ్వే, మొదటి వ్యక్తివి నువ్వే చందాకి మాకు బాగా సంతకం బాగా పెట్టానా, నీ పేరు బాగా కనబడాలా. రెడీ. ఇంకా అన్న కూడా పెట్టా తోడుగా, నువ్వు ఒక ఓకే ఇరవై వేలు చూడకూడదు రెడ్డి. ఏం ఇక్కడి నుంచి చూస్తే అక్కడి వరకు సేండ్లు పెట్టుకొని ఎక్కడ
నా పేరు సైను తర్వాత పదివేలు అంటా చూడు,
నాకు కూడా
సరేనా?
సరేనా?
ఈ సంవత్సరం పంటలు కూడా లేవు నాకు.
మంచిదన్నా.
సంతోషం మరి.
కాదు రెడీ రాయ్.
పంటలు కూడా లేవు ఈ సంవత్సరం నాకు.
కాదు రెడీ, నీకేం పంటలతో పని? అది ఎండాకాలం వచ్చినా డబ్బులు వస్తాయి.
ఏ చూడండి రెడీ, ఊర్లో పెద్దవారు మీరు, ఏమి
సరే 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 సరేలేండి.
రాయ్ రాయ్ రాయ్.
అందుకని ఒక ఇరవై వేలు అట్లా అంటే
ఇరవై వేలు కాదులేండి, రాస్తా రెండు వేలు రాస్తా.
ఏ కాదు, నీ పక్కనింటి మనిషి పదివేలు
లేదు శాత శాత
పదివేలు ఇచ్చినాడు ఆయన.
రాస్తే కా నీకిన సౌకర్యా మనిషి
ఆయన సావుకారి. బా నాకు పంటలు పండలే ఈ సంవత్సరం.
కాదు రెడీ, లేరడి, వంద ఎకరాల పొలము ఆ స్వామిది,
వారిని. ఆ
లే లే
నువ్వే అట్లా చేస్తే ఆయన పాప ఏదో ఒక ఎకరా వేసుకున్నాడు, ఆ ఎకరాలోన పదివేలు ఏదో దేవునికని
నేను ప్రతి సంవత్సరం ఇస్తున్న వాళ్ళు వాళ్ళు ఏడ సరిగ్గా ఇస్తున్నారు వాళ్ళు.
కాదు రెడీ, ఇప్పుడు ఊరు లేకపోతే తూ అంటారు నిన్నే.
నిన్నే
ఎవరన్నా వాళ్ళు అనుకోని తూ అనకపోతే ముఖం మీద ఉమ్మి ఉమ్మించుకుంటా.
ఈ ఎంతమంది మించుకుంటావు?
సరే సర్లేనా, రాయ్ రాయలే సర్లే.
ఆ రాయ్ రాయ్ ఏ
ఇరవై ఇరవై వేలు రాయి,
ఇప్పుడు ఊరికి
ఇరవై వేలు రాయ్,
ఇరవై వేలు రాయి.
పెద్ద మనమే వాళ్ళకి తక్కువ వేస్తే ఎట్లా? రాయ్ ఎంతమంది నీకు తోచినంత రాయ్, గట్టిగా రాయ్.
బాగా బట్ గట్టిగా రాయ్, బాగా లావగా అందరు కనపడతట్లా. ఏం రెడ్డి రెండు వేలే రాస్తుంది?
లే లే చాలరా చాలు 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 చాలరా.
లే, లే. లే.
కాదు రెడ్డి,
రెడీ రెడీ రెడీ.
ఇదో మీకు మొక్కుతా, నా మాట వినండి, నా మాట వినండి.
కా కాదు రెడ్డి, మానం పోతుంది ఊర్లో, నీది కాదు మాది పోతుంది.
లే సరే పో, ఏమన్నా పోను పో, ఏం పోతుంది, ఎందుకు పోతుంది?
రెండు వేలు రాస్తే ఎవరన్నా?
ఓ చూద్దాం పో అప్పటికి మళ్ళా ఏమన్నా మళ్ళీ చూద్దాం పో.
ఓ పని చేయి, చూద్దామంటున్నాడులే, ఇస్తామంటున్నాడు మరి.
సరేలే, ఏదో అన్న తర్వాత చెప్తాడు కానీ
ఏం రెడ్డి నువ్వు ఏదో
అదే అదే చెప్తాలే, నేను చెప్తాలే.
కొంచెం అవునా?
కాదు రెడ్డి, ఊర్లకి ఊర్లో ఉండే వాళ్ళందరికీ శాంతిగా ఉంటుందని వినాయకుని పెద్ద నిన్ను నమ్ముకొని మైండ్లో పెట్టుకొని నిన్ను నువ్వు ఉంటావు కదా, మాకు వెనకల తోడు ఉంటావు కదా అని భయ ధైర్యంతో మేము భయపడుకుంటూ వస్తుంది.
అవులే అవునులే అవునులే,
నువ్వు చూస్తే కింద రెండు వేలు రాస్తే చందా ఎట్లుంటుంది చెప్పు?
మళ్ళీ నాకు కూడా కాదు బరువు అవుతుంది, ఆడికి బరువు అవుతుంది.
ఏ అన్ని అన్ని ఎకరాలు పెట్టుకొని నువ్వు రెండు వేలు రాస్తే ఎట్లా చెప్పు?
సరే చూద్దాం పో, మళ్ళా
అరేని
సరేలే
సరే సరే
సరేలేనా,
సరే
బతుకుంటే చూద్దాం పో.
పోయిద్దాంపా అనా, మర్చిపోదానా
నేను చూసుకుంటా పో, చెప్తా కానీ పోయి మనం బాగా చూసుకోండి.
సరే
నువ్వు భోజనాలు కొంచెం ఈసారి కొంచెం బియ్యం ఎక్కువ పంపి.
ఏ బియ్యమేంటి భోజనాలు మంచి రకరకాల కూరగాయలు, తర్వాత సాంబారు, వంట మనిషి పెట్టిస్తా పో.
రెడీ అన్నా, వంట మనిషి అన్నా
పోసామన్నా.
పోయిన సంవత్సరం వాడు చేసిన బాగా చేసిన
మంచిది మంచిది, పిల్లపండి, మిగతా వాళ్ళని చూసుకోపండి.
అది కాదు రెడ్డి, ఆ ట్రాక్టర్కి ఒకటే కొంచెం సెట్ చేయి లాస్ట్ రోజు.
వానితో చేపించండి ట్రాక్టర్కా.
నిమజ్జనానికా అంతలే రెడీగా
మీది ఉంది కదా ఆ ట్రాక్టర్ ఒకటి సెట్ చేసి
ఉందిలే పంపిస్తలే.
అది పొక్లైన్ అది మీదే కదా, జేసీబీ
అవును ఇంకా కావాలి కదా లైట్లు గీట్లు అంటే
జేసీబీలే.
ఆ లైట్లు వేపిస్తాడంట,
లేప లేపడానికి తీయడానికి
క్రేన్ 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 కూడా
క్రేన్ క్రేన్
క్రేన్ కావాల్సింది.
క్రెయిన్ లైట్లు వేపిస్తాడు ఆయన.
అవన్నీ నువ్వే చూసుకోవాలి చూడు రెడీ, మళ్ళీ నువ్వు మర్చిపోయావు.
సరే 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 సరేలే, లేదు లేదు
నేను భోజనాలు చూసుకుంటా, ఇంకా పోండి పోండి,
పోయేసాను అన్నా.
అవి
మిగతా వాళ్ళు కూడా కలెక్షన్ చేసుకోపోండి.
అవి అవి దాన్ని సర్దుకోండి కొంచెం, దాన్ని సర్దుకోండి కొంచెం.
సరే సరే మంచిదన్నా. యాడ చదువుకుంటావు?
సరే పో చూద్దాం పో చూద్దాం పో.
సంవత్సరం సంవత్సరము రేట్లు పెరుగుతున్నాయి.
సరే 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 పో సరే.
పోసాం రెడీ, పోసామన్నా.
సరే
రెడీ మనుషులు కాల.
కాదే ఇట్లా అయితే ఎట్లా?
పోయిన తూరి పోయినసారి భారీగా రాసిన చందా, నీకు అంతా తెలుసు కదా.
అవును చంద బాగా రాసినావు. తెలుసు తెలుసు.
ఇంత చిన్నది లడ్డు, ఇంతే లడ్డు ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు.
ఇంతనేనా? ఇంతే
మరి ఏమన్నా మర్యాదనా?
అరే రే రే,
అన్ని డబ్బులు బాడిగిస్తే అట్టనికి నాకు ఏ బుద్ధి పుట్టలే ఈసారి అంతోటు.
నీకన్నా ఇంత ఇచ్చినారు నాకి.
చిన్న ఇంత లడ్డు, ఇంత లడ్డు ఏమి ప్రసాదం, ప్రసాదం ఉంటుంది.
నాకు కూడా పోయినసారి నేను కూడా భారీ రాసింటి, నాకు కూడా నీకన్నా ఇంత ఇచ్చినారు.
కొద్దిగా
నాకు రెండు బిందువులు ఇచ్చినారు అంతే.
మర్యాద వీనికి ఏందట చేస్తారు, ఎక్కడెక్కడో తిప్పలు పడి తీసుకొచ్చుకుంటారు.
లడ్డు పొడి ఉంటా చూడు. ఆ
లాస్ట్ మనకి ముఖ్యమైన వాళ్ళకి మనకే లేకుండా చేస్తారు.
అదే కదా.
మనం ముఖ్యం.
అవు సరే సరే రానులే మాట్లాడదాం కానీ.
చూద్దాం చూద్దాం, ఏదో సా వెళ్ళకూడదాం ఎట్టో గట్ట వెళ్ళగొడతాను.
సరే నేను మళ్ళా ఇంకా సాయంత్రం అయింది కదా, అట్లా పొలానికి వెళ్ళి పోయి చూసి వస్తా.
పోయిరా పోయిరా, నేను పోతా పో, నాకు కూడా పని, నేను నాకేం పనే పాటనేడా.
నో ఆ ఉండను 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 ఉండనా నో ఉండనా ఉండనా.
ఏమయ్యా?
ఏం చేస్తావు రానా?
ఏమి ఏమి
ఏం చంద ఏం జరగలేదన్నా, ఎవరు సరిగా ఇలే.
చంద ఏం జరగలేదా? ఎవరు సరిగ్గా ఇవ్వలేదా?
లేదన్నా,
ఏం చేస్తావనా?
మరి ఎట్లా చేద్దాం అనుకుంటున్నారు మరి?
ఏదో మీతోనే ఐడియా తీసుకున్నామని ఆలోచన ఉంది.
ఏం చేస్తా?
ఐడియానా?
నువ్వే చెప్పు ఇంకా.
ఓ మరి అతని మా అన్న ఎంత ఇచ్చినాడు?
రెండు వేలేనా?
రెండు వేలు ఇచ్చినాడు.
రెండు వేలేనా?
ఏమొస్తుంది చెప్పండి, టెంకాయలు రావు.
నేను భోజనాలు పెట్టిస్తున్నా, మళ్ళీ పదివేలు రాస్తే అన్నీ చేస్తే
మళ్ళీ ఏం ఎట్లా చేయాలి? ఆ మనిషి అంత ఆస్తి పెట్టుకున్నాడు మనిషి అనా.
ఇప్పుడు ఎంత ఖర్చు రావచ్చు మనకి?
వస్తుందన్నా ఒక రెండు లక్షలు అనా?
రెండు లక్షలా?
ఇంకా తక్కువ ఇది. పోయినసారి రెండు ఇరవై వచ్చిండే.
సరే ఓ పని చేసినట్టయితే ఇది పేపర్ ఒకటి, చందది పేపరు
ఎవరిది? ఇదే చూడనా,
ఇది రెండు,
ఎవరు ఆ మనిషిది? వెంకటరెడ్డిదే?
ఇది ఏమయ్యా ఆల్రెడీ రెండు లక్షలు ఉంది, రెండు లక్షలు రాసినాడా మరి?
వెంకటరెడ్డిది లేదన్నా రెండు వేలు. అను నువ్వు చెప్పొద్దు మళ్ళీ.
సరే సరే మీరు ఒకట్లు పదులు నూరులు వేలు పదివేలు లక్ష రెండు లక్షలు
ఆ మనిషికి తగినట్లా రెండు వేలు ఇచ్చినాడు కదా. కాదనా? అతను
ఆయన్నే కదా రాసింది ఆ రోజు.
ఇంకా పొరపాటున ఏమో రాసినట్టు
చూడ ఇంకా పొరపాటు గిరిపాటు లేదు.
పొరపాట్లే.
ఇంకా రాసినాక ఇంకా వినాయకుని చంద అయిపోయి ఇవ్వాల్సిందే మనిషి.
మరి అట్లయితే ఇంకా పోదాం
అనా నువ్వు మాకు సాయం చేయాల,
అదే
పద పద చేస్తా
ఎందుకంటే ఆ రోజు ఆ మనిషి రాసినప్పుడు నువ్వు ఉంటివి కదా, నువ్వు ఆ మనిషి నువ్వు రెండు లక్షలు రాసినావు అని చెప్పు.
ఉంటి ఉంటిలే. సరే పద.
ఏమన్నా నువ్వు మళ్ళీ ఆడిపోయినాక రామాయణం పెట్టావు.
కొంచెం
రామాయణం ఏముంది, ఎట్లా రెండు లక్షలు ఖర్చు అవుతుంది అంటున్నారు కదా, అతనితోనే ఇప్పిద్దాం పదా.
అదే ఆ ఒక రెండు సంచులు నువ్వు తక్కువ వేసినా పర్వాలే.
రా.
పెన్ను మళ్ళా పెన్ను నా దగ్గర ఉండలే, నువ్వు రాసినావేమో అనుకుంటాడు.
ఏ నీకు చేస్తాం
అది ఇయ్యను మళ్ళీ మళ్ళీ నువ్వు రాపించుకుని వచ్చినట్లుంటది.
సరే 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 రాని మరి నేను పోతా.
పట్టుకోనా మనం పోదాం.
వర్షం వర్షం కాదు.
రా రా కూర్చో.
అదే పొలానికి పోయేది పోతా అని చెప్తే అప్పుడు పొలానికి పోయేస్తుండా, వర్షం మధ్యలోనే కాదు, వర్షం పట్టుకుంటే తడిసిపోతే అంత. నీదే మేలబ్బా.
ఏ మేలబ్బా?
ఏముంది, ఉన్న పొలాలన్నీ గుత్తకిచ్చుకుంటివి, బాగా గుత్తకిచ్చుకొని బాగా డబ్బులు పోగేసుకొని హాయిగా రోజు సాయంత్రం కానీ ఒక కోట వేసుకుంటావు, రాత్రి తింటావు, నిమ్మలగా పండుకుంటావు. నీదే చాలా మేలు. యా పురుషున ఇదే బస్ స్టాండ్లో కూర్చుంటావు, వాని వాళ్ళు టైంకి గుత్త తీసుకొచ్చి ఇస్తారు, బాగా ఫస్ట్ క్లాస్ నిమ్మలంగా ఉండవు పో.
అవురా, అప్పుడు బాగా దున్నినాను, ఎక్కడ దున్నాలో అక్కడ దున్నినా, ఇష్టానుసారంగా దున్నినాను. ఇంకా ఏడ దున్నుతావురా ఇంకా అదే పనిగా అయితే అవుతుందేనా?
అప్పుడు దున్నింటావులే, ఇంక ఇప్పుడు ఇంకేం దున్నుతావు?
అయిపోయిందిలే నీది ఇంకా.
ఇంకా కాదు, మనతో కాదురా.
ఆ మరి ఆ ఇంకా ఇప్పుడు కాదులే ఇంకా.
అప్పుడు ప్రాయంలో బాగా దున్నినా, ఎక్కడ దున్నాలో అక్కడ దున్నినాను, నా చేత కాదురా.
ఆ, అంతే అంతేలే.
నమస్తే రెడ్డి.
నమస్తే రెడీ రెడీ నమస్తే
నమస్తే నమస్తే నమస్తే నాయనా, నమస్తే.
మళ్ళీ మాకు ఏం
ఏమి
అన్న, నమస్తే.
అన్నా ఇంకా ఎల్లుండే
రేపు లేదు ఎల్లుండా?
అవునా, ఏం రెడీ?
ఎల్లుండే కొంచెము ఏం ఏం మళ్ళీ ఇస్తే నువ్వు ఇంకా డబ్బులు
ఏం చేయాలా? ఇదేందిరా మొన్న ఇచ్చినాడు రెండు వేలు.
రెండు వేల నువ్వు ఈడ ఈడ ఏం రాసినావు చూడు.
రెండు వేలు కాదు రెడీ,
నేను రాసినది రెండు వేలే కదరా,
మళ్ళీ ఏం రాసినావు?
రెండు లక్షలు రాసినారా?
మళ్ళీ రాసినావు కదా నువ్వే.
ఇదే నేను రాసినదే నా చేత కాదురా. రెండు వేలు ఇస్తారా? రెండు వేల కన్నా ఎక్కువ వద్దా?
అన్నా నువ్వు ఉన్నావా లేదా ఆ రోజు?
ఆ నేను ఉంటిని.
చూడు
అప్పుడు రెండు లక్షలు రాసినాడు కదన్నా.
ఏం రానేం రాసినాడు మరి.
అన్న చూడన్నా మా సంతకం ఉందా ఏమన్నా?
చూడు ఎంత అన్యాయం చూడరా చూడరా చూడు, రెండు లక్షలు.
చూడాడు ఎంత ఉందో.
నేను రెండు వేలు రాసినాను, మళ్ళీ రెండు లక్షలు ఎక్కడ నుండి వస్తుంది?
అవు
ఎందుకు రాస్తా?
కాదులే, నువ్వే రాసినావులే ఆ రోజు, నేనుంటి కదా.
అబ్బా ఇదేంద్రా నేను మోసనా
వేపా
కాదన్నా కాదు రెడ్డి, నువ్వు రెండు లక్షలు రాసి ఏమి నువ్వు ఎప్పుడు ఇచ్చేది కూడా మాకు ఇరవై వేలు ఇస్తుంటివి.
నిన్నారు?
ఈసారి ఏమో మా మీద దయ తెలిసి ఈ రెండు లక్షలు రాసినావు.
రెండు లక్షలా?
ఆ మళ్ళీ నువ్వే కదా సంతకం పెట్టింది.
లే రెడీ.
ఏమన్నా
విగ్రహం ఇరవై ఐదు అడుగుల విగ్రహం అన్నప్పుడు రెండు లక్షలు రాసిన అన్న ఉన్నాడు చూడు,
రే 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 వద్దురా, అన్యాయం వద్దురా,
అన్న దగ్గర ఉన్నాడు కదా,
అన్న ఉన్నాడు చూడు.
వద్దురా, నాకు అన్యాయం చేయొద్దండి రా రే.
అన్యాయం ఏం లేదు ఈడ.
కాదు రెడీ, ఇప్పుడు దేవునికి ఎవరన్నా అన్యాయం చెప్తారా అన్న?
ఆ
ఏ చెప్పర్లే గాని మరి ఎట్లా అన్నా ఏమన్నా
అన్న మీరు చెప్పండి అన్న.
అన్నా నువ్వు ఉన్నావా లేదా ఆ రోజు?
ఇదేంద్రా ఇదే ఇదేం
లే, ఉన్నా ఉండాలి, ఉన్నా ఉన్నా
ఆ మళ్ళీ
కర్మరా, ఇదేం అన్యాయం రా.
రాసినప్పుడు ఉంటి.
ఇది అన్యాయం ఏముంది అన్న రెడ్డి అన్న, మీరు చెప్పండి అన్న ఒకసారి, మీరు చెప్పండి అన్న.
అయ్యో బాబా, నాకు మోసం మోసం చేసినారా, నా చేత కాదురా.
అన్నా అన్నా ఏమో లేదు ఇంకా ఒక మాట చేద్దాం, ఒక పని చేద్దాం అన్నా. మేమైతే చందా నువ్వు పెట్టుకో, ఊర్లో ఇచ్చినటువన్నీ మేము నీకు ఇస్తాను. ఎంత అయింది తెలుసా కలెక్షన్? పదహైదు వేలు అయింది. మాకు కావాల్సింది నాలుగు లక్షలు.
అన్న పదివేలు ఇచ్చినాడు, ఇంకొక అతను ఒక ఐదు వేలు ఇచ్చినాడు.
ఒక పని చేయి, ఊర్లో ఇంకా నీ ఫ్లెక్స్లు అంటిస్తాం రాత్రి, నువ్వే చేసుకో వినాయక చవితి.
సో చేసుకో.
పోదాం.
నా ఫ్లెక్సీలు అంటిస్తారా? రే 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 ఆ పని చేయకండి రా, ఆ పని చేయకండి రా.
ఏ అబ్బా
చూడు ఆ నాయన చూడు, యాడికి పోగదిగినారు చూడు.
సరే ఇంకో పని.